హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఈరోజు మంచి కంటెంట్తో మీ ముందుకు వచ్చేసా. ఆ కంటెంట్ ఏందో కాదు, మనకి నిర్మల్ అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది కొయ్య బొమ్మలు. ఆ కొయ్య బొమ్మలకు కూడా ఎంతో ప్రాధాన్యమైన చరిత్ర ఉంది. దాదాపు 400 ఏళ్ళ చరిత్ర ఇది. ఇంట్లో ఉన్న రాజు నిమ్మల రాజు రాజస్థాన్కి వెళ్ళి నకాషా ఫ్యామిలీని చూసిన తర్వాత వాళ్ళు నకాషా ఫ్యామిలీస్ మంచిగా చెక్క పైన అద్భుతమైన బొమ్మలు వేయడం చూశాడు రాజు. వేయడం చూశాక ఆ రాజు నకాషా ఫ్యామిలీని మన నిర్మల్కి తీసుకొని వస్తాడు. తీసుకొచ్చిన తర్వాత ఒక కంపెనీ స్టార్టప్ చేస్తాడు. ఆ కంపెనీ మనం ప్రస్తుతం ఉన్న నిర్మల్లో కొయ్య బొమ్మలు అని పిలుస్తాం. అదేవిధంగా ఈ కొయ్య బొమ్మలు అనేది ఏ విధంగా తయారవుతాయంటే, ఆదిలాబాద్లో దట్టమైన అడవుల్లో ఒక తునికి చెట్టు అనే చెట్టు ఉంటుంది. ఆ చెట్టు కేవలం అక్కడనే దొరుకుతుంది. ఆ తునికి చెట్టుతోని ఈ కొయ్య బొమ్మలు అనేటివి తయారు చేస్తారు. ఓన్లీ కేవలం ఆ ఒక్క చెట్టు మాత్రమే వాడతారు, వేరే చెట్లు అనేవి ఉపయోగించరు. సో అదే మన ఈరోజు తెలుసుకునే చరిత్ర. అలాగే దాదాపు ఆ కంపెనీలో 600 మంది ఎంప్లాయీస్ వర్క్ చేసే వాళ్ళు ఇప్పుడు చూసుకుంటే ఆదాయం లేక కేవలం 6 మంది మాత్రమే వర్క్ చేస్తున్నారు. సో ఇక ఇప్పుడు అక్కడికి వెళ్ళేసి అక్కడ మరిన్ని విషయాలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇదే మన కొయ్య బొమ్మలు. విజిట్ అయిపోదాం, లోపలికి వెళ్దాం రండి. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు కొయ్య బొమ్మలు ఏ విధంగా తయారైతో లోపలికి వెళ్ళి ఒకసారి చూసేద్దాం రండి ఫ్రెండ్స్. ఇదే ఒక మన కోడి బొమ్మ. మొత్తం చూడండి ఫ్రెండ్స్, కట్టెతోనే తయారు చేస్తారు. ఎక్కడ కూడా అంటే ఇక్కడ ఏంటంటే మెషిన్స్ ఏం వాడకుండా ఓన్లీ హ్యాండ్ మేడ్ కట్టెలతోనే తయారు చేసి ఓన్లీ హ్యాండ్ మేడ్ చేతితోనే తయారు చేస్తారు. అంటాం కదా శిల్పి అంటే చేతిలో కళ ఉంటే ఏదైనా తయారు చేయొచ్చు అని. ఇది అదేవిధంగా ఇక్కడ మన కాకా ఉన్నాడు, ఒకసారి అడిగి తెలుసుకుందాం. నమస్తే కాకా, ఎట్లా మొత్తం చేతితో తయారు చేస్తారా?
చేద్దాం, మొత్తం చేద్దాం.
ఒక్క బొమ్మ తయారు చేయడానికి ఎంత పడుతుంది?
ఒక్క బొమ్మ ఒక్కనాడు కాదు, ఇది ఒక 10, 20, 30 పెట్టుకుంటే ఒక 15, 20 నెల రోజులు అవుతుంది.
నెల రోజులు అవుతుందా? ఒక 30-40 బొమ్మలు తయారు చేయడానికి నెల రోజులు అవుతుంది.
ఒక దినం ఒకటి అయ్యేది కాదు, step by step.
Step by step.
ఒకనాడు కోసుడు, ఒకనాడు అంటుడు.
కేవలం ఓన్లీ మొత్తం చేతులతోనే, మిషన్స్ ఏం వాడరు, హ్యాండ్ మేడ్.
మొత్తం నేను 40 సంవత్సరాలు
40 సంవత్సరాల అప్పుడు బాగా ఎంప్లాయ్మెంట్ అంటే బాగా ఎంప్లాయీస్ ఉండే, ఇప్పుడు తగ్గిపోయారు కదా,
తగ్గిపోయింది. ఎవరు నేర్చుకునే వారు లేరు,
నేర్చుకునే వాళ్ళు లేరు కదా.
అంతా చదువుకుంటున్నారు.
అంటే ఈ కళ అంతరించిపోతుంది అంటున్నారా?
చూడండి ఫ్రెండ్స్, కాకా చెప్పిన విధానం అయితే ఇప్పట్లో అందరు చదువు మీద పడి ఆ కళని మర్చిపోతున్నారు అంటున్నారు. ఇదేం బొమ్మ కాకా?
పుంజు కోడిపో కోడిపుంజు.
కోడి పుంజ ఇస్తున్నారు.
ఇప్పుడు 15 మంది.
15 మందా
ముందు 30-40 అంటే తగ్గిపోయినారు, చనిపోయినారు.
తగ్గిపోయారు కదా. ఏ చెట్టుతో తయారు చేశారు కాకా ఇది?
పొంగి కర్ర ఒకటి ఒకటి
ఓన్లీ అదే ఒక్కటే కదా. ఎక్కడి నుంచి ఇది? ఆదిలాబాద్ దట్టమైన అడవుల నుంచి, నేరడు నుంచి.
నేరడిగొండ ఇచ్చేవాడు
ఇప్పుడు ఆ చెట్లు కూడా తక్కువ ఉన్నాయి కదా.
తక్కువ.
సో ఫ్రెండ్స్, ఇది మన ప్రాధాన్యమైన ప్రదేశానికి వచ్చేసాం, లోపలికి వచ్చేసాం, ఆ కాక గురించి తెలుసుకున్నాం. అదే ఇంకా చూడండి ఫ్రెండ్స్, చేపల్ని తయారు చేస్తున్నారు. మొత్తం ఓన్లీ హ్యాండ్మేడే. చూడండి ఏ విధంగా వచ్చింది స్ట్రక్చర్, మొత్తం కట్టెనే, కట్టెతోని ఇన్ని అద్భుతమైన అరుదైన ఇది చేస్తున్నారు.
మొత్తం హ్యాండ్మేడ్.
ఇది చూడండి ఫ్రెండ్స్, మన ఏనుగు బొమ్మ కూడా కట్టెతోని ఏ విధంగా తయారు చేస్తారు. దాదాపు వీళ్ళకి ఒక 30-40 బొమ్మలు తయారయ్యనికి ఒక నెల సంవత్సరం, ఒక నెల టైం పడుతుంది. అదేవిధంగా ఇది చూడండి ఫ్రెండ్స్, జింకలు, సారీ ఆవులు, ఇవి ఆవులు ఏ విధంగా తయారు చేస్తారు. అదేవిధంగా చూడండి ఫ్రెండ్స్, మనం చూసుకోవచ్చు గుర్రం ఏ విధంగా మంచిగా అద్భుతంగా తయారు చేశారు. అదేవిధంగా ఇక్కడ ఏనుగు కూడా ఉంది. చూడండి friends, light weight hand made ఎంత మంచిగా ఉందంటే చూడనికి అద్భుతంగా ఉంది. ఫ్రెండ్స్ చూడండి రామచిలుక ఏ విధంగా మంచిగా స్ట్రక్చర్తో డిజైన్ చేశారు. చూడండి ఫ్రెండ్స్, కట్టెనే వాడతారు, కట్టే తప్ప ఏది వేరే ఏం వాడరు. అదే చెప్పాను కదా, తునికి చెట్టు అని, అదే స్టిక్ని వాడతారు. ఫ్రెండ్స్ ఏ విధంగా ఎంత మంచిగా డిజైన్ చేశారు చూస్తే మనం ఇక్కడ మొత్తం కట్టెనే వాడతారు. ఇన్ని ఇంత అంటే ఒక కట్టెతో ద్వారా ఎన్ని అయినా మంచి అద్భుతమైన ఇంటి ఇన్ని చేయొచ్చని కట్టె ద్వారా మనం ఇప్పుడే తెలుసుకున్నాం. ఒక్కొక్కటిని చూస్తే చాలా అద్భుతంగా అనిపిస్తుంది ఇక్కడ. కాకా నీ పేరేంది?
నా పేరు రాచర్ల కిషన్.
రాచర్ల కిషన్. ఎక్కడి నుంచి?
ఇక్కడనే నిర్మలే మాది, ఇక్కడనే మా
నిర్మలేనా? అంటే దాదాపు మీ నాన్నల నుంచి
కుటుంబం మొత్తము వారు వంశపరం, వంశపరంగా వస్తుంది ఇదే వరకు.
వంచపురం నుంచి ఇదే వరకు వేస్తారు.
అయితే మేము మా అన్నదమ్ములు మేము అంతా ఇక్కడనే, మొత్తం కుటుంబం అంతా ఇల్లే. మా అన్న వేసి మా తమ్ముడు చేస్తున్నాడు, ఇల్లే కుటుంబం మొత్తం. ఇక ఇంటికాడ కూడా పండ్లు తయారు చేస్తారు లేడీసు, మా పెద్ద మనుషులు ఉన్నారు నిర్మల్.
మరి ఇప్పుడు జనరేషన్లో కూడా
మీకు ఎట్లా అనిపిస్తుంది ఇట్లా తయారు చేస్తే? మంచి హ్యాపీ అనిపిస్తుందా?
హ్యాపీ ఉన్నది ఇప్పటికైతే. ఇక మాకేమి గవర్నమెంట్ ఇప్పుడు గోల్కొండ హ్యాండిక్రాఫ్ట్ ఉన్నాయి కదా, హ్యాండిక్రాఫ్ట్ మాకు ఆర్డర్ ఇస్తారు.
అవును. అవును.
మేము హైదరాబాద్ నుండి ప్రతి ఊళ్ళో ఉన్నాయి, విజయవాడ ఉంది, ఇక్కడ గుంటూరులో ఉంది, తిరుపతిలో ఉంది, అన్నీ ఉన్నాయి. అవి మనకు కొంచెం ఇప్పుడు రాష్ట్రం ఏర్పాటు కూడా వాళ్ళ మేము
అవును. కానీ ఏంటంటే మన నిర్మల్ అనగానే మన ఫస్ట్ కొయ్య బొమ్మలే గుర్తుకొస్తాయి, ఎందుకంటే బాగా ఫేమస్.
బొమ్మలు. అవును అవును.
సో అంత ఆ కొయ్య బొమ్మల్లో మీరు వర్క్ చేయడం అనేది మీకు హ్యాపీనెస్ మిగులుతుంది.
ఉన్నాయి ఉన్నాయి. ఉన్నా అంటే ఇక ఉన్నట్టు కొంచెం సంతోష కొంచుకునాలి ఇక. లేదంటే ఎక్కడికి వెళ్ళి రాదు, వాళ్ళు ఎవరు ఏమి ఇయ్యరు. ఉన్నదంటేనే సంతోషపడాలి అంతే.
Thank you కాకా, మరి మంచి మంచి ఇన్ఫర్మేషన్ అందించారు మాకు.
Right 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 right, thank you.
Friends చూడండి, మన మునికి చెట్టుతోని ఇంత మంచి అద్భుతంగా కళల్ని నైపుణ్యాన్ని పెంపొందించి ఈ విధంగా మంచి బొమ్మల్ని తయారు చేస్తున్నారు. చూడండి.
చేపలు చేపలు.
కాకా నమస్తే, ఏం పేరు కాకా మన?
నమస్తే. శ్రీనివాస్.
శ్రీనివాస. దొరికే కంటే ఈ హోమ్ మేడ్గా మంచిగా అనిపిస్తుంది, బయట జనాలకి తీసుకోవడానికి కూడా మంచిగా.
హ్మ్. ఎందుకంటే ఇప్పుడు ఆ చైనా వస్తువులు అవి ఇవి తీసుకుని అది కూడా ఇంతే ఉంటుంది. కానీ ఇంత నేచురల్‌గా ఉండదు.
అవును, న్యాచురల్గా ఉండదు,
ఒకవేళ పిల్లలకి ఇచ్చిన షోకేస్‌లో కింద పడ్డా గానీ అది 2, 3 వక్కలు అయితాయి.
పగిలిపోతుంది. అవును.
మళ్ళీ దాన్ని మనం ఏం చేసే అవకాశం ఉండదు. పక్క పెట్టేసుడే. ఇదే కర్రది కొనుక్కున్నామనుకో షోకేస్‌లో ఇచ్చినా, పిల్లలకి ఇచ్చినా యూజ్ ఎంత అయితది. మళ్ళీ కింద పడ్డా ఏం కాదు.
ఓకే.
ఏమైనా డ్యామేజ్ అయితే మళ్ళీ చేసే అవకాశం ఉంటుంది ఇది. ఆ చైనా కానీ ప్లాస్టర్ కానీ చేసే అవకాశం రాదు.
డ్యామేజ్ అయిన ప్లాస్టిక్తో తయారవుతాయి కాబట్టి దానికి అవకాశాలు ఉన్నా కూడా మళ్ళీ ఇరిగిపోతుంది.
అవి రాదది. మళ్ళీ అతుక్కున్న ఇరిగిపోతది తొందరనే. ఒక రోజు కన్నా ఎక్కువ ఉండదు. ఇది తరతరాలు ఉంటుంది. 30 ఇయర్స్, 50 ఇయర్స్ ఉండిపోతది ఒక్కటి కొనుక్కుంటేనే. ఇది కర్ర ఖరాబు కాదు. డ్యామేజ్ అయినా మనం చేసుకునే అవకాశం ఉంటుంది. అట్లా. ఇది నిమ్మనాయుడుతో తర్వాత 1955లో స్టార్ట్ అయింది. ఈ వర్క్ పెరిగి పెద్ద కావాలంటే ఇంకా 10 సంవత్సరాలు, 12 సంవత్సరాలు, 10, 12 సంవత్సరాలు కావాలి దాదాపు అది.
అది పెరగాలంటే ఎన్ని సంవత్సరాలు? 10 సంవత్సరాలా దాదాపు?
వెంటనే పెరిగేది కాదు. ఇప్పుడు ఏది మనం మొక్క పెట్టగానే తెల్లారి పూలు పూయదు కదా!
పెరగదు అట్లా.
టైం పడుతది దీనికి.
అదే తయారు ఓన్లీ చేతులతో తయారు చేస్తారు కాబట్టి
అట్లా.
Thank you కాకా, మంచి ఇన్ఫర్మేషన్ అందించినందుకు.
ఓకే. రైట్.
ఈ విధంగా తయారు చేసే విధానం చూస్తాం. ఒకసారి తయారు చేసిన బొమ్మలు చూద్దాం లోపల. ఫ్రెండ్స్ ఇక్కడ కేవలం 60 నుంచి స్టార్ట్ అయితే ప్రైస్ మనం చూసుకోవచ్చు. ఇక్కడ యాపిల్, ఇక్కడ నిజంగా చూస్తే యాపిల్ లెక్కలో ఉంది, కానీ ఇది మన చెట్టుతో, ఆ చెట్టుతో తయారు చేస్తారు. అదేవిధంగా బొమ్మలు చూడండి ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా ఎంత మంచి స్కల్ప్చర్తో చెక్కారు. మనకి వాటర్ మిలన్ ఏ విధంగా ఉందో అచ్చం చూస్తే సేమ్ వాటర్ మిలన్ లాగా ఉంది. సో అదేవిధంగా ఇక్కడ ఆవులు, పులులు, బొమ్మలు, గుర్రాలు, అలాగే ఇక్కడ కింద కూరగాయలు, ఈ టాయ్స్ చూడండి ఏ విధంగా ఉందో, తాంబేలు.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అద్భుతంగా అంతే ఎంత అంటే ఏ విధంగా ఇది చేశారో అదే విధంగా ఇప్పుడు చూడొచ్చు మనం ఫిరంగులు పాతకాలంలో ఉండేవి. చూడండి ఫ్రెండ్స్, ఇది మిరపకాయ అంటారు, ఏ విధంగా ఉందో చిల్లీ, అదేవిధంగా టమాటో, అదేవిధంగా మన పులి బొమ్మలు ఏ విధంగా ఉందో. అలాగే ఇక్కడ దీంతో పాటు మన పెయింటింగ్స్ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి, చూసుకోవచ్చు ఒకసారి. అలాగే చూడండి ఒకసారి ఫ్రెండ్స్, ఈ ఏనుగు బొమ్మ ఎంత అద్భుతంగా ఉందో. గుర్రాలు కూడా చూస్తే నిజంగా గుర్రాల లెక్కలు ఉన్నాయి. ఫ్రెండ్స్ చూడండి, తోలు బొమ్మలు అంటారు వీటిని.
esoundtracks.com. esoundtracks.com.
ఇది ఫ్రెండ్స్ మన నిర్మల్లో కొయ్య బొమ్మల యొక్క చరిత్ర. అదేవిధంగా మరిన్ని వీడియోస్తో మరిన్ని కంటెంట్తో మీ ముందుకు వస్తా. అలాగే మీకు కూడా మంచి కంటెంట్ ఉన్న లొకేషన్ ఎక్కడైనా ఉంటే కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మరింత కంటెంట్తో మీ ముందుకు వస్తా. Thank you friends.
esoundtracks.com.